ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణను, ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణను
కోటి సంతకాల ప్రజా ఉద్యమాన్ని, కోటి
విజయవంతం చేయాలి. వ్యవస్థాపక అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు, అలాగే రీజనల్ కోఆర్డినేటర్ బొత్స సత్యనారాయణ గారు ఇచ్చిన పిలుపు మేరకు, బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పార్టీ అధ్యక్షులు జగ్గిరెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో ఏవైతే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉన్నావో ఆ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయాలనేటువంటి ఉద్దేశం ఈ కూటమి ప్రభుత్వానికి రావడం జరిగింది. దీనికి నిరసనగా ఈ పీపీపీ జీవోను రద్దు చేయాలి. ఈ యొక్క దేశంలోనే కరోనా అనేది మహమ్మారి చాలా విలయతాండమాడింది.